హరి ఓం, జై శ్రీరామ్. అనంతరం నాయనలారా, ఇది వరకు మనం శ్రీకృష్ణుని యొక్క ధర్మం గురించి ఎందుకు చెప్పుకున్నామంటే, ధర్మరాజు ఏది ధారణ చేశాడు? శ్రీకృష్ణ నామాన్ని ధారణ చేశాడు. అంటే ఆయన యొక్క అవతారం గురించి అది తెలుసు కనుక ఆయన ధరించాడు, అందుకే అగ్రపూజ ఇచ్చాడు. అలాంటి ధారణ ఆయనకి చివరకు ధర్మం జయించేలాగా కౌరవులందరూ కూడా నాశనమయ్యేలాగా చేసింది ఆ ధారణ శక్తి. అంటే ఏమి, మనలో అనేక దుష్ట శక్తులు ఉంటాయి. అంటే దుష్ దురభిప్రాయాలు, దుర్మార్గపు ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. వీటిని అన్నిటినీ జయించాలి, వీటిని అన్నిటినీ నశింపజేయాలి. మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఆరుగురు శత్రువులు మనలో ఉన్నారు. వారిని అంతర్గత శత్రువులు అంటారు. అవేవో మనకు తెలుసు, అరిషడ్ వర్గాలని చెప్పుకుంటూనే ఉంటాం. ప్రతి ఒక్కరూ అనేక మంది అరిషడ్ వర్గాలే చెప్తూ ఉంటారు. కానీ దాన్ని నిర్మూలించుకోవడానికి ఎంతమంది ప్రయత్నిస్తారు, ఎంతమంది ఆచరిస్తారు? ముఖ్యమైన విషయం. ఆరుగురు శత్రువులను బయట తరమడం అనేది అతి కష్టమైనటువంటి పని సంఘ జీవనంలో, మానవ జీవనంలో, కుటుంబ జీవనంలో అని అనేక మంది అనుకుంటారు. కానీ అలా జీవించిన వారు అనేక మంది ఉన్నారు. అలాంటి గొప్ప మహానుభావులు, పరమాత్మని స్వరూపులు అందరూ కూడా ఈ అరిషడ్వర్గాలను జయించి ఆనందం పొందుతారు. మీరు చెప్పిన సచ్చిదానంద స్వరూపం పొందాలి అంటే అందుకు పతంజలి మహర్షి ఏం చెప్తున్నారంటే, అరిషడ్ వర్గాలను అంటే అంతర్గత శత్రువులను నిర్మూలించండి. కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాది ద్వేషాది నిర్మూలించబడితేనే ఆ ఆనందం లభిస్తుంది. ఇక ఆచరణ కావాలి. ఆయన అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అన్నారు. అంటే చిత్తవృత్తిని నిరోధించాలి అని ఆయన చెప్పారు. మనం ముందు మళ్ళా వెనక్కి వెళ్ళాలి. ఇక్కడ అభ్యాస వైరాగ్యాభ్యాం, ఈ భౌతిక ప్రపంచంలో ఏదైతే ఆనందం అనుకుంటున్నామో అది కాదు అనేటువంటిది వైరాగ్యం. దాన్ని ప్రతినిత్యం సాధన చేయడమే అభ్యాసం. స్థితి పొందే వరకు మనం చెప్పాం. ఏకాగ్రమణ చిత్తమును ఏకాగ్రమ చేస్తే, ఏకాగ్రం అంటే మీ ధారణ. ఏం ధరించాలి ఇక్కడ? శక్తినంతా కూడా ధరించి సృష్టిలో ఉన్న పంచ తన్మాత్ర పంచభూతాల యొక్క శక్తుల్ని మనలోకి తీసుకొని దానిని ధరించి ఏకాగ్రమణ మనం ధారణ చేయగలిగితే, అంటే దాంట్లో లయమైపోతే తన్మాత్ర యొక్క వస్తుంది. తన్మాత్ర అంటే ఏంటి? భూమి. దమ్ము అంటే భూమి, అంటే తమ గట్టి పదార్థాలతో కూడుకున్నది. భూమి కదా, భూమి మీదనే సకల సుగంధ ద్రవ్యాలన్నీ కూడా మధురమైన ఆనందాన్ని ఇచ్చే పరిమళాలు కూడా జన్మించాయి. వాటిని ఆనందిస్తాడు యోగి అని అక్కడ ఈ యొక్క మహిమ వస్తుంది.
మూలమే ముందు మనం మన యొక్క ఆత్మను, చిత్తాన్ని ఆత్మ ఏకం చేసి అక్కడ మనం ధారణ చేస్తే అద్భుతమైన రుచులు, అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి వీణనాదాలు అంటే మీ ఇవన్నీ వేటితో ఇస్తాయి? వీణ కానీ, వీణ, తంబుర, సితార, అనేక రకాల మనకు మధురమైన జ్ఞానాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి వాయిద్యాలు ఉన్నాయి. ఆ వాయిద్యాల శబ్దాలను యోగి సూక్ష్మంగా వినగలడు, విని ఆనందించగలడు. అది కూడా ఆనందానికి మార్గమే. అంటే చిత్తం స్థైర్యంగా ఉండి ఇలా చేయటం, జిహ్వమూలంలో చేయటం వలన దివ్య రుచులను ఆనందిస్తాడు. అంటే మీ మనకు తెలియకుండానే రుచులంతా కూడా మనలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. దివ్య రుచులు అంటే ఏమి? ఈ సృష్టిలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి జ్ఞాన రుచులు. సువాసనలు అంటే ఏమి? జ్ఞాన సువాసనలు. అన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటివే. మనం ఈ భౌతిక ప్రపంచంలో లభించే సువాసనలు అనుకోకూడదు, లేదా ఇందులో దొరికి ఇందులో లభించే వీణావాణ వీణావాణి లాంటి జ్ఞానాలు, వాయిద్యాలు అని అనుకున్నాం. అవన్నీ కూడా ఎక్కడి నుంచి పుట్టాయి? జ్ఞానం నుంచే జన్మించాయి. సరస్వతి నుంచి ఈ యొక్క సర్వం సంపద అంతా కూడా అరవై నాలుగు కళలు ఆమె నుంచి జన్మించాయి. ఈ ఇవన్నిటినీ కూడా యోగి అక్కడే ఉండి పరిమళించి ఆనందించగలడు, తెలుసుకొనగలడు. మనం ధారణ చేసే కొద్దీ మన యొక్క దీని మీద ధారణ అన్నప్పుడు ధరించాలి, ధరించాలి అన్నప్పుడు దాన్ని దాంతో మమేకం చేయాలి. మమేకం చేయాలంటే లయమైపోవాలి. లయమైపోతే కానీ అటువంటి ఆనందం అనేది మనకు ఉందని ఎవరికి తెలియదు, ఎవరికి తెలుసుకోవడం కూడా సాధ్యం కాదు. సాధన చేసినప్పుడు మాత్రమే అవి పొందగలుగుతారు అని పతంజలి మహర్షి గారు చెప్తున్నారు. వివేకానంద స్వామి ఆయన అనుభవించారు కాబట్టి ఆ అనుభూతిని ఆయన ఇంకొద్దిగా వ్యాఖ్యానం చేస్తూ ఉన్నాడు. ఏ శబ్దాలు వినబడతాయి, ఈ మృదంగము, తబలా ఇలాంటి అనేక రకాల వాయిద్యాలు ఉన్నాయి కదా, అటువంటి శబ్దాలు విని ఆనందిస్తాడు యోగి. ముప్పై ఐదవ సూత్రమే మనకు అతి కీలకమైనటువంటి విషయం. అంటే అనుభవాలు, ఈనాటి అనుభూతులు రావడానికి కారణమేమి? మనలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇంకా నింపడానికి. నింపే కొద్దీ మనకి ఏమి ఏర్పడుతుంది? ఇంకా శ్రద్ధ పెరుగుతుంది. ఓ ఈ చిన్న చిన్న శక్తులు మనకు వస్తున్నాయని అర్థమవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఇంకా సాధన తీవ్రత చేస్తాం. ఆ తీవ్రత చేసే కొద్దీ కుండలిని శక్తిని మేల్కొలిగే స్థితి వస్తుంది. అందుకే ముందు చిత్తస్థైర్యం కావాలి. చిత్తస్థైర్యం అంటే ఏమి? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞత్వం, స్థిత ప్రజ్ఞత్వం అంటే ఏమిటి? రెండింటినీ సమానంగా తీసుకున్నటువంటి జ్ఞానం. ఈ సృష్టి అంతా మనకు రెండు విధాలా కనబడుతూ ఉంటుంది. మంచి చెడు, సుఖము దుఃఖము, జ్ఞానము అజ్ఞానము, ప్రకృతి పురుషుడు. తత్వాన్ని మొత్తంగా తీసుకోగలగడమే స్థితప్రజ్ఞత్వము. ప్రజ్ఞుడైన వాడు మాత్రమే ఆనందం ఏమిటో అనుభవించుతారు. ఈ శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చక్కగా చెప్పారు. సాధనలో ఇట్లాంటి స్థితి పొందితే చిత్తము అమిత ధైర్యం పొందుతుంది. ఎప్పుడైతే చిత్తము అమిత ధైర్యాన్ని సమకూర్చుకుంటుందో దైవజ్ఞానానికి అర్హత వచ్చినప్పటికీ భౌతికపరమైనటువంటి ఎలాంటి విభిన్న కష్టాలు వచ్చినా కూడా వాటిని ఆనందంగా సమానంగా తీసుకునే శక్తి ఈ యొక్క మనసుకు వస్తుంది. అటువంటి వారికి బాధలు, భయాలు, ఆనందాలు, సంతోషాలు ఈ రెండు కూడా సమానంగానే ఉంటాయి. ఆనందం అనేది ఎంత సమా సమానంగా స్వీకరిస్తారో అదేవిధంగా బాధలను కూడా అంత ఆనందంగానే అనుభవిస్తారు. మానవులు అన్ని రకాలైనటువంటి ఆనందాలు ఏవో ఎన్ని చేసే చేయకూడని పనుల్లో ఆనందం పొందుతారు. వృద్ధాప్యం వచ్చేసరికి ఏమవుతుంది? ఆ ఆనందాలన్నీ పోయాయి, ఎందుకు ఇలా రావాలి, నాకు ఈ రోగాలు ఎందుకు రావాలి, ఆ రోగాలు ఎందుకు రావాలి, ఇలా లోపల లోపలే కుళ్ళిపోతూ బాధపడిపోతూ ఉంటారు. అనుభవించాలి. చేసిన కర్మానుసారం మనకు అవి వస్తూ ఉంటాయి, అనుభవించి తీరాల్సిందే. దాన్ని అనుభవించకూడదని అనుకుంటే అది ఇంకా మహాశక్తివంతంగా మారిపోతుంది. రావణాసురుడి ఆత్మలింగం లాగా. కానీ ఈ సత్యనిష్ఠుడు చెప్పగా రావణభూతి లేచి, గురువుగారు రావణాసురుడు ఆత్మలింగం ఏమిటి దాని గురించి అని అడిగాడు. తర్వాత చర్చించుకుంటాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.